నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కరీంనగర్ల కరీంనగర్ల revanthreddy తరపున నిలబడిన మన వి నరేందర్ రెడ్డి గారు భారీగా ఓడిపోవడం జరిగింది. ఒక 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 విషయంలో చెప్పాలంటే ఆయన చిత్తు చిత్తుగా ఓడిపోవడం జరిగింది. మరి ఏ రాష్ట్రాల్లో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఒక ఎమ్మెల్సీకి పోయి ప్రచారం ఎక్కడ చేయలేదు, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. నరేందర్ రెడ్డి ఒక రెడ్డి వర్గం అతను అని ఆయన దగ్గరుండి మరి ఆయనకు ప్రచారం చేయడానికి వెళ్ళాడు. సర్లే పర్లేదు బాగానే ఉంది. కానీ అక్కడికి వెళ్ళుడితోటే revanthreddy మాట్లాడిన తీరును చూసుకుంటే ఏమని ప్రచారం చేయాలి? నరేందర్ రెడ్డి బాగా పనిచేస్తాడనో, విద్యా సంస్థలు బాగా నడుపుతాడనో, మంచి నాయకుడనో, ప్రజల్లో గొప్ప పేరున్న నాయకుడనో ఈ విధంగా ప్రచారం చేయాలి, ఓట్లేసేటట్టు వేయించుకోవాలి. రేవంత్ రెడ్డి కాడికి పోగానే మైకి ఇయ్యగానే kcr గారు ఈరోజు నిలబడడానికి ఒక ఎమ్మెల్సీ క్యాండిడేట్ కూడా దొరుకుతలేడని స్టార్ట్ చేసిండు. తర్వాత ఏం చేసిండు, ఈరోజు ఏదో ఫామ్ హౌస్లో కూర్చొని ప్రభుత్వాన్ని కూలగొడతాం పడగొడతాం అంటే చూసుకుంటా ఎవరు ఊరుకోలేరు అనుకుని ఆయన మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల్లో నరేందర్ రెడ్డి గెలవకపోయినా నాకేం ఫరక్ పడదు, గెలవకపోయినా నాకేం పెద్ద ప్రమాదం లేదు, ఈ ప్రభుత్వానికి ఓరిగేదేం లేదని ఆయన చెప్పడం జరిగింది. ఖరాఖండిగా ఖండించడం జరిగింది. చెప్పుడుతోటి కింద ఎవరైతే కూర్చుని ఉన్నారో గ్రాడ్యుయేట్లో కానీ ఎవరైనా కానీ సంథింగ్ కూర్చొని ఉన్నారో వాళ్ళందరూ ముందటి నుంచి చేయి ఊపుతా ఉన్నారు. వద్దురో నాయన ఈ నరేందర్ రెడ్డికి ఓటురో నాయన అనుకుంటా ముందే చేయి ఊపిర్రు. ఆయన revanthreddy వాగ్తోనే ఉన్నాడు. వాగ్త రేవంత్ రెడ్డికి మైక్ ఇచ్చుడే లేటు, టాపిక్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, తిట్టుడు మీదనే సోయి ఉంటుంది, పరిపాలన మీద సోయి ఉండదు, ప్రతిపక్షం మీదనే సోయి ఉంటుంది. ఆయన అధికారంలో ఉన్నది మర్చిపోతాడు, ప్రతిపక్షం ప్రతిపక్షంలో ఉన్నది సోయి ఉంటుంది ఆయనకి గిసుంటి. మరి నరేందర్ రెడ్డి కూడా నేను గెలిచినా గెలవకపోయినా నేను ఏడ్చేది లేదు, నా ప్రయాణం ఆ ప్రజల కోసమే, నా నాయకత్వం ప్రజల కోసమే, నేనేందో నా ఓటమికి కానీ గెలుపు కానీ ప్రజలకు అర్థం కావాలని చెప్పి ఇక ఓరున కన్నీళ్ళు పెట్టుకునే వ్యవహారము. ఆ ముచ్చట ఒకసారి మనం చూసుకునే ప్రయత్నం చేస్తే బీజేపీని దగ్గరుండి గెలిపించిన రేవంత్, congres మోసంతో సెంటర్ నుంచి ఏడుస్తూ పోయిన నరేందర్ రెడ్డి. ఆ నరేందర్ రెడ్డి ఉసురు కూడా రేవంత్ రెడ్డికే తాకాలి. ఎందుకంటే ఆ నరేందర్ రెడ్డి ఓడిపోవడానికి గల కారణం ఎవరైనా ఉండరా అంటే అది revanthreddy మాత్రమే. revanthreddy వల్ల మాత్రమే నరేందర్ రెడ్డి ఓడిపోయిండు. ఆయన ప్రజల్లో ఆయన ఆయన ఇన్ఫ్లుయెన్స్ బాగానే చేసిండు, ఆయన తరపున ఆయన ప్రచారం బాగానే చేసుకున్నాడు, కటౌట్లు వేసిండు, ఫ్లెక్సీలు కట్టిండు, ర్యాలీలు తీసిండు, ప్రజల్లో తిరిగిండు నాయకుడు. స్టార్టింగ్లో ఇంత గొప్పగా తిరగడం అది ఆయన యొక్క గొప్పతనం అని చెప్పుకోవాలి. అంత గొప్పగా ఆయన గ్యాదర్ చేసుకుంటే revanthreddy ఏం చేసిండయ్యా అంటే, ఏహే నరేందర్ గెలవకున్నా పర్లే, ఇంక మా పోయి పోయి బీజేపీకి ఓటేసిపోండి, మా వాడు గెలితే గెలవకపోయింది అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది. ఈ చిత్రం ఇడ్డూరం కాకపోతే నరేందర్ రెడ్డి యొక్క ప్రతి ఒక్క కన్నీటి బొట్టు కార్త చూడు, ఆ ప్రతి ఒక్క పాపానికి కూడా revanthreddy రేవంత్ రెడ్డికి పాపం తగులుతుంది. అక్కడ రాలే ప్రతి ఒక్క కంటి కంటి చుక్క కూడా రేవంత్ రెడ్డికే తాకుతుంది. చూడండి ఒక్కసారి.
ఎమ్మెల్సీ గెలుపు ఓటమితోని ఎమ్మెల్సీలతోని ప్రభుత్వానికి ప్రభుత్వం మనుగడకి ఏం ప్రమాదం లేదు.
లేదు
నరేందర్ గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు, ఏం ప్రమాదం లేదు.
లేదు లేదు,
నరేందర్ గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు.
నీ ప్రభుత్వానికి ఒరిగేది ఏం లేదు. నువ్వు ఇచ్చిన భరోసా వల్ల నరేందర్ రెడ్డి తన ప్రచారం చేసి వేలాను కోట్ల రూపాయలు, ఒకటా రెండా రూపాయల కోట్లాను కోట్ల రూపాయలు ప్రజల కోసం ఖర్చు చేసి అధికారులకు రావాలి, నాయకత్వాన్ని నడిపించాలని ఆయన వంతు ఆయన కృషి చేసినప్పటికీ ఈరోజు ఆయనని నువ్వు ఆయన ఆశల్ని ఆశల్ని కాలదోదని నువ్వు, ఈరోజు ఆయన పేరు ప్రతిష్టల్ని కాలదోదని నువ్వు మళ్ళీ ఇంకోసారి ఎమ్మెల్సీ నిలబడకుండా అతనిపైన ఘోరాతి ఘోరంగా ఆడ ఆయన సభలోనే నరేందర్ రెడ్డి గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి ఏం కాదంటే నరేందర్కి ఏమనిపించాలి, ఆ నరేందర్ రెడ్డికి ఏమనిపించాలి, అక్కడ ఉన్న ప్రజలకు ఏమనిపించాలి? అరే ప్రచారం చేసేటోడే చక్కగా లేడరా నాయన, నరేందర్ రెడ్డి గెలిచి ఏం లాభం అనుకొని అనుకోరా, బరాబర్ అనుకుంటారా అనుకోరా. ఆ తీరుగానే revanthreddy వ్యవహరించారు. వ్యవహరించి తన congres పార్టీ పూర్తి స్థాయిలో ఓడిపోవడానికి గల revanthreddy గల కారణం. అక్కడ బీజేపీ గెలవడానికి కూడా revanthreddy కారణం. ఎందుకంటే మీకు అర్థం కావాలి ఆ మాటల్లోనే, నరేందర్ రెడ్డి గెలవాల్సిన అవసరం లేకుండా నాకేం పెద్ద ఫరక్ పడదు, ఆయన గెలిచినా ఓడినా ప్రభుత్వానికి ఒరిగేదేం లేదని చెప్పిండు. మళ్ళీ ప్రపంచంలో ఎవ్వరు ఎమ్మెల్సీ ఎన్నికల ఇలా ఏ విధంగా సీఎం పోయి ఎమ్మెల్సీ ప్రచారానికి పోయి ప్రచారం చేయలేదు మిత్రులారా. లేక లేక పోయి ప్రచారం చేసి ఆ నరేందర్ రెడ్డిని పాపం ఆ చూస్తే ఆ వీడియో వీడియో చూసి ఆయన తిరుగుడు, ఆయన ప్రచారాలు, బైక్ ర్యాలీలు, లేకుంటే ఆయన ఇంటర్వ్యూలు చూస్తూ ఉంటే ప్రియాంకమ్మ నిజంగానే గెలుతాడేమో, ఇంత కృషి చేస్తా ఉన్నాడో మేము అనుకున్నాం. కానీ revanthreddy ఏ రోజైతే మీటింగ్లో సభలో కూర్చొని నరేందర్ రెడ్డితో మాకు అవసరం లేదని ఏ రోజు చెప్పాడో ఆ ఒక్క దెబ్బ కొడితే దెబ్బ గోలక లేకుండా అయిపోయింది నరేందర్ రెడ్డి. పాపం అక్కడ ఆ యొక్క ఓటింగ్ కౌంటింగ్ నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయిన సందర్భము.